హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి మునగాకు ఇగురు టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మునగాకంటే హెల్త్ పరంగా చాలా మంచిది. అసలు ఆకుకూరలు అంటేనే కొంచెం హెల్త్ పరంగా చాలా మంచిది. అందులో ఇంకా మునగాకంటే వేరువేరుగా వండుతూనే ఉంటాం, పప్పు అని, లేదంటే కారం కొట్టడం అని, లేదంటే చట్నీలు చేయడం అన్నీ చేస్తూనే ఉంటాం. ఇలా ఇగురు కూర కూడా చేసి చూడండి, చాలా బాగుంటది. ఇక్కడైతే నేను చేశాను, టేస్ట్ కూడా చూశాను, చాలా అంటే చాలా బాగుంది. చాలా తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా అయితే ఉంది. దీనికి కావాల్సింది మునగాకు తీసుకొచ్చాను. మునగాకు కూడా పెద్దగా ఏం లేదండి, 10 రెమ్మలు, అంటే 10 ఆకులు రెమ్మలు ఉంటాయి కదా, అవి 10 రెమ్మలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి అదంతా కూడా ఫస్ట్ వాటర్లో జాడిచ్చి ఆ తర్వాత ఆకునంతా కూడా రెమ్మల నుంచి దూసిపోసి, అంటే మామూలుగా మనం ముందు రోజు కనుక తీసుకొచ్చుకుంటే కడిగి ఒక క్లాత్లో కనుక చుట్టించామంటే రాలిపోయింది, దాని అంతటైతే ఆకంతా కూడా రాలిపోయింది. అప్పటికప్పుడు అంటే మాత్రం ఇదంతా కూడా మనం కోసుకోవాలి, కొంచెం టైం పట్టిద్ది. కోసిన తర్వాత మొత్తం కూడా కట్ చేస్తున్నాను నేను. కట్ చేసుకుంటే త్వరగా ఏగిద్ది, అందుకని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇంకొకటి దీనికి ఉల్లిపాయలు అయితే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఆకు ఎంత ఉందో ఇంచుమించు ఉల్లిపాయలు కూడా అంతే తీసుకున్నాను. కొంచెం టేస్ట్ బాగుండటం కోసం ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వచ్చేసి ఒకటే పెద్ద పచ్చిమిర్చి తీసుకున్నాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ అలా వేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి ఒక 50 గ్రాముల దాకా ఆయిల్ ఉంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిందిలే. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపట అన్న తర్వాత దీంట్లో కొంచెం మినపప్పు వేసాను. మినపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మునగాకు మొత్తం కలిపి ఒకేసారి వేస్తున్నాను నేను. ఒకేసారి ఎందుకంటే ఉల్లిపాయ కనుక ముందేసామంటే ఉల్లిపాయ ఎక్కువ ఏగిపోయే అవకాశం ఉంటుంది, మళ్ళీ ఆకు ఏగదు. అందుకని చెప్పేసి రెండు కలిపే వేస్తాను. రెండు కలిపేస్తే రెండు ఈక్వల్గా ఫ్రై అవుతాయి, అందుకని చెప్పేసి రెండు ఒకేసారి వేసి కొంచెం బాగా కలిపి మూత పెట్టేస్తున్నా. బాగా కలిపి మూత పెట్టి మంటను సిమ్లోనే పెట్టాలి. 2 మినిట్స్ వదిలేసా. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మాత్రం కొంచెం లైట్గా అడుగంటింది. అలానే ఆకు ఉల్లిపాయ మొత్తం కూడా ఫ్రై అయింది. ఉల్లిపాయ ఉడికింది, ఆకు బాగానే ఫ్రై అయింది. మంటను సిమ్లోనే పెట్టండి, మంటను మాత్రం హైలో పెట్టొద్దు, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా సరిపడా వేయట్లేదు, ఇప్పుడు కొంచెం సాల్ట్ అలానే పసుపు వేస్తున్నా. వేసి మళ్ళీ బాగా కలిపి స్టార్టింగ్లో ఒక 2 నిమిషాలు ఉంచాను. మంటను సిమ్లో పెట్టి మూత పెట్టి తర్వాత మూత తీసి ఒకసారి కలిపి సాల్ట్ పసుపు వేస్తున్నా. ఇది మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టి 1 మినిట్ ఉంచుదాం. ఉంచితే ఇప్పటికే బాగానే ఉడికింది, అయినా ఇప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇంకొంచెం ఉప్పు వేసిన తర్వాత ఉడికేది వేరు, మళ్ళీ అది బాగా ఉడికిద్ది. ఇప్పుడు 1 మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కర్రీ చూడండి ఎంత మెత్తగా స్వాంజీ లాగా దగ్గరకు వచ్చిందో, ఎంత పొడి పొడిగా ఉందంటే చూడండి, మీకే అర్థమవుతుంది కదా. లైట్గా కొంచెం అడుగంటింది. అడుగంటినా కూడా ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే అదేమి అడుగంటిన స్మెల్ ఏమి రాదు. కొంచెం లైట్గా అడుగంటిద్ది, ఎందుకంటే మనం వేసిన ఆయిల్కి అంటే ఆకుకూర కొంచెం అలా ఫ్రై అవ్వాలి కాబట్టి అడుగంటిద్దిలే, కానీ అదేం పెద్ద లెక్కలోది కాదు. ఇప్పుడు దీనికి మసాలా రెడీ చేసుకుందాం. మసాలా రెడీ చేసుకోవాలంటే దీంట్లో నేనైతే ఎండు కొబ్బరి వేస్తున్నా. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి, లేదంటే అందుబాటులో పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కానీ టేస్ట్ మాత్రం ఏం మారదు, రెండు బాగానే ఉంటాయి ఎట్ట వేసుకున్నా కూడా. ఎండు కొబ్బరి కట్ చేసేటప్పుడు మనం పలసగా కట్ చేయాలి. పలసగా కట్ చేసి మిక్సీలో వేసుకుంటే మెత్తగా మెదిగిద్ది. అదే కనుక పలసగా కాకుండా మందంగా కట్ చేస్తే మిక్సీలో వేసేటప్పుడు మెదగదు. ఇక్కడైతే నేను స్టార్టింగ్లో కొబ్బరి వరక వేసి ఒక రౌండ్ తిప్పితే అది బాగా మెత్తగా మెదిగింది. ఆ తర్వాత పెరికెడతో పెరికెడు ఏపిన పల్లీలు వేస్తున్నా. ఏపిన పల్లీలే వేసుకోవాలి. తర్వాత ఎల్లుల్లి వచ్చేసి ఒక 4 రెమ్మలు, కారం వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసాను. మీకు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఉప్పు కారం మీకు తగినంత వేసుకోండి. ఇప్పుడు ఎలాగో మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత మనం మిక్సీలో పట్టిన మసాలాలు మొత్తం కూడా కర్రీలో వేసి బాగా కలపాలి. ఉల్లిపాయ ఆకుకూర ఉంది కదా, ఏదైతే మునగాకు ఉందో మునగాకుకి బాగా మనం వేసిన మసాలాలు పట్టాలి. పట్టి అంతసేపు కలపాలి. కలిపి మంటను సిమ్లోనే పెట్టండి, హైలో అసలు పెట్టొద్దు. ఇప్పుడు గరిటెకి, అంటే ఇప్పుడు కాదు స్టార్టింగ్ నుంచి కూడా గరిటెకి అప్పుడప్పుడు మధ్యలో ఆకు అలా పట్టుకొని ఉంటుంది, బాల్కి పట్టుకునే ఉంటుంది. ఆకును అప్పుడప్పుడు మధ్యలో మనం చేతితో ఒకసారి లోపలికి అంటూ ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా ఉప్పు చూస్తున్నా, సరిపోయిందా లేదా అని. సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేసిన తర్వాత దాన్ని బాగా కలిపి బాగా కలపాలి. ఏదైనా మళ్ళీ, ఎందుకంటే లేదంటే మనం ఇప్పుడు లాస్ట్లో వేసాం కాబట్టి బాగా కలిపితేనే ఉప్పు అంతా కలిసిద్ది. లేదంటే మనం వేసిన ఉప్పు అంతా కలవదు. కలవకపోతే ఒక చోట ఉప్పుగా ఉంటుంది, ఒక చోట సప్పగా ఉంటుంది. కాబట్టి మొత్తం బాగా కలిపి స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. ఇక కర్రీ అయితే చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా చాలా బాగుంది. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి. మునగాకు ఇగురు సూపర్ టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.